ప్రముఖ రచయిత మాధవ్ వెంకటకృష్ణ నాలుగు ప్రపంచ రికార్డుల్లో చోటు సంపాదించుకున్నారు. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో షిరిడీ సాయి గానయజ్ఞం నాలో నేను అనే పుస్తకావిష్కరణ సభ ప్రపంచ తెలుగు రచయితల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కోవిడ్ క్లిష్ట సమయంలో షిరిడీ సాయి గానయజ్ఞం పేరిట నూట ఎనిమిది పాటలను రచించిన మాధవ్ వెంకటకృష్ణకు నాలుగు ప్రపంచ రికార్డులను అందజేశారు. సాహిత్యానికి సామాజిక ప్రయోజనంతో పాటు మారుతున్న కాలానికి అనుగుణంగా చోటు చేసుకుంటున్న పరిణామాలను నిశిత దృష్టితో అధ్యయనం చేయటం రచయితకు ఉండాల్సిన ప్రధాన లక్ష్యమని పలువురు వక్తలు పేర్కొన్నారు.
ఎవరైతే టాలెంట్ కలిగి ఉంటారో, చిన్నపిల్లలైనా కానీ పెద్దలైనా కానీ ఎవరైనా సరే వాళ్ళు ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి టాలెంట్స్ గుర్తిస్తూ ఈ ప్రపంచ రికార్డులో నమోదు చేస్తున్నాం. మన మాధవ వెంకటకృష్ణ గారు చాలా అద్భుతమైనటువంటి తెలియని కృషి చాలా ఉందన్నమాట. అటువంటి మల్టీ టాలెంటెడ్ పర్సన్ కోవిడ్ టైంలో చేసినటువంటి కృషి గుర్తిస్తూ ఆయన నాలుగు ప్రపంచ రికార్డులో నమోదు చేయడం జరిగింది.